Hi friends, good morning. ఈరోజు అయితే నేను సిక్స్కి లేచానండి. మామూలుగా అయితే ఫైవ్ థర్టీకి లేచేదాన్ని, కానీ శీతాకాలం స్టార్ట్ అయిన అప్పటి నుంచి కూడా చలికి అస్సలు లెగలేకపోతున్నా. నేను కూడా లేజీగా నిద్రపోతున్నాను.
ఫస్ట్ అయితే కన్నయ్యకి బియ్యం కడిగి పెట్టానండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక అర్ధ గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటేనే ఈ స్టీమర్లో త్వరగా అన్నం అయితే ఉడుకుతుందండి.
స్టీమర్
స్నాక్స్ కోసం అయితే స్ప్రౌట్స్ తీసుకున్నాను, శనగలు. ఇవి శనగలు కూడా నేను కొంచెము ఒక రెండు గుప్పెళ్ళు తీసుకొని వాటిని కూడా స్టీమ్ చేసుకుంటున్నాను. కూర కోసం అయితే బంగాళదుంపలు పొట్టు తీసుకొని ఉన్నానండి. బంగాళదుంపలు పొట్టు తీసుకునేవి కూడా ఈ స్టీమర్లోనే పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఈ లోపు అయితే జ్యూస్ కోసం అయితే కీర దోసకాయ, క్యారెట్, బీట్రూట్, చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. రోజుకొక ఏదో ఒక డ్రింక్ అయితే తాగుతానండి, ఇలా హెల్తీగా ఉంటుందని. ఈ లోపల మా వారైతే జిమ్కి వెళ్ళారు. జిమ్ నుంచి తను వచ్చే లోపల కూడా తన కోసం కూడా ఒక గ్లాస్ అయితే రెడీ చేస్తాను. ఈ జ్యూసర్ తీసుకున్నాక నాకైతే చాలా హెల్ప్ అవుతుందండి. నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది తీసుకుని కూడా నేను టూ మంత్స్ అయ్యింది, కానీ యూజ్ చేసి బాగా మంచిగా ఉన్నప్పుడే మనం రివ్యూ చెప్పాలి అని నేనైతే ఇన్ని రోజులు రివ్యూ చెప్పలేదు. అయితే ఈ జ్యూసర్తో అసలు ఈ క్యారెట్ కానీ బీట్రూటు, ఈ కీర దోసకాయ అన్నీ కూడా జ్యూస్ చాలా ప్యూర్గా వస్తుంది. వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు జ్యూస్ చేసేటప్పుడైతే. అయితే నేను మాత్రం జ్యూస్ చేసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటానండి. మరి ప్యూర్గా తాగాలంటే ఒకలాగా ఉండిద్ది. అయితే చిన్న అల్లం ముక్క వేసుకుంటే దీంట్లో కొంచెం బాగుండిద్ది జ్యూస్. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగాలి అంటే అసలు ఎవ్వరికీ నచ్చదు కదా, కానీ చిన్న అల్లం ముక్క కానీ రెండు మిరియాలు వేసుకొని తాగితే బాగుండిద్ది. ఇలా అయితే నేను కొంచెం బెల్లం వేసుకుంటానండి. వన్ స్పూన్ బెల్లం వేసుకొని దాంట్లో అయితే కొంచెం నీళ్ళు కూడా పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటాను. మిక్స్ వంట చేసేటప్పుడు కొంచెం కొంచెం తాగుతూ ఈ వంట పని అయితే కంప్లీట్ చేస్తానండి.
స్టీమర్ పెట్టి కూడా పదిహేను నిమిషాలు అయింది కదండి, ఒకసారి అయితే చెక్ చేస్తాను. ఇలా పదిహేను నిమిషాలకైతే అన్నం మనకి
అన్నం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. నానబెట్టుకుంటేనే మనకి మంచిగా వస్తుంది అన్నము. ఈ లోపల పొటాటో కూడా ఒకసారి చెక్ చేస్తున్నా చూడండి, ఒక పీస్ పీస్ అయిపోయింది. ఇవి అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఇప్పుడు వన్ బై వన్ తీసుకొని. ఈ లోపల శనగలు కూడా మీకు ఒకసారి అయితే శనగలు కూడా చూపిస్తాను చూడండి. శనగలు కూడా ఇలా స్టీమ్ చేసి ఇస్తే పిల్లలకి డైజెస్ట్ అవ్వదు అనేది అలా ఏమి ఉండదండి. స్టీమ్ చేసి ఇస్తే వాళ్ళకి బాగుండిద్ది, ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడైతే potato fry కోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ అయితే వేడయిందండి. దీంట్లో అయితే పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండే రెండు పచ్చిమిర్చి, ఉప్పు పసుపు కూడా వేసుకొని రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలు కూడా వేసుకొని ఇంకో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడే కారము, ధనియాల పొడి వేసుకోవాలి. నేను కన్నయ్య కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం అయితే కారము అవి తగ్గించి వేస్తున్నానండి. ఇప్పుడైతే ఫ్రై కూడా రెడీ అయిపోయింది కదా.
కన్నయ్య కోసం అయితే లంచ్ బాక్స్లోకి అన్నం కూడా కలిపేస్తున్నాను. ఇంకా వాడికి కలుపుకొని తినడం ఇంకా రాలేదు, నేను కలిపి ఇస్తేనే తింటున్నాడు ప్రజెంట్ అయితే.
ఈరోజు అయితే కన్నయ్యకి ఇష్టమైన కూరే వండానండి. బంగాళదుంప ఫ్రై అంటే చాలా ఇష్టం కన్నయ్యకి.
అన్ని వీడియోల్లోనూ నా పేరు హర్ష అనే చెప్తున్నావు, ఇంట్లో నన్ను కన్నయ్య అంటావు కదా, ఇప్పుడు వీడియోలో కూడా నా గురించి కన్నయ్య అనే చెప్పు అని నాతో అయితే బాగా గొడవ చేస్తున్నాడు. అందుకే కన్నయ్య అని చెప్తున్నాను. ఇదైతే హోమ్ మేడ్ ఘీ అండి. నేనైతే పాలు పాల ప్యాకెట్ తెచ్చుకోవట్లేదు. ఇన్ ఇక్కడ ఇంటి దగ్గరలోనే ఉన్నారు వాళ్ళు పాలు పోసేవాళ్ళు, వాళ్ళ దగ్గరే పాలు తీసుకుంటాను. చాలా మంచిగా ఇస్తారు పాలు అయితే, అసలు వాటరే యాడ్ చేయరు. ఇప్పుడైతే కొంచెం పెరుగన్నం కూడా కలుపుతున్నాను. పెరుగన్నము నైట్ టైం తింటుంటే కొంచెం కోల్డ్ అవుతుందని, కొంచెం ఆఫ్టర్నూన్ టైంకి అయితే ఏమవదు అని పెరుగన్నం కూడా ఒకే ఒక ముద్ద అయితే కలిపి పెట్టాను. ఈ ఉన్న కొంచెం కూరను కూడా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇక్కడ గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను. స్నాక్స్ కోసం అయితే నేను ఇందాకలా స్ప్రౌట్స్ స్టీమ్ చేసుకున్నాను కదండి, ఆ స్ప్రౌట్స్తోనే స్నాక్స్ చేస్తున్నాను. వాళ్ళ డాడీ జిమ్ నుంచి వచ్చేపాటికి తనకి జ్యూస్ అను ఈ స్ప్రౌట్స్తో సలాడ్ కూడా చేసి ఉంచుతాను. అంటే ఇలా ఏదో ఒక సలాడ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. క్యారెట్ తురుము, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా, కొంచెం చాట్ మసాలా, ఉప్పు, కారము, ఇంకా అయితే నిమ్మరసం కూడా వేసుకొని బాగా మిక్స్ చేస్తే ఇలా అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
స్టీమ్ చేసి కానీ ఇస్తే, స్టీమ్ చేసి కానీ ఉడకపెట్టి కానీ ఇస్తే
పిల్లలకి డైజెస్ట్ అవుతుందండి, డైజెస్ట్ అవ్వదు అని ఏమీ ఆలోచించవద్దు. హర్షకి ఇలాంటి సలాడ్స్ అంటే చాలా ఇష్టం. ఇలా స్ప్రౌట్స్తో చేసినవి కానీ, కుకుంబర్ వేసి చేసిన ఇలా వెజిటేబుల్ సలాడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటాడు వాడు. ఇంకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఆమ్లెట్ అడిగాడు. నైటే చెప్పాడు నాకు ఆమ్లెట్ కావాలి, గ్రీన్ కలర్ ఆమ్లెట్ కావాలి అని. గ్రీన్ కలర్ అని ఎందుకన్నాడు అనేది మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఈ ఆమ్లెట్ కోసం ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర తరుగు కూడా వేసుకొని ఈ చాపర్లోనే మళ్ళీ ఇంకొకసారి అయితే చాప్ చేసుకుంటాను. ఈ చాపర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఇప్పుడు దీంట్లోనే
సాల్టు, కారము, కొంచెం అయితే పసుపు,
జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ చాప్ చేసుకోవాలి. ఇలా చాపర్తో మిక్స్ చేస్తే అన్నీ ఈక్వల్గా మిస్ అవుతాయి అని అలా చేస్తున్నాను నేను. ఇప్పుడు దీంట్లో అయితే రెండు కోడిగుడ్లు కూడా వేసుకొని ఈ చాపర్లోనే బీట్ చేస్తున్నాను. ఇలా బీట్ చేస్తే చాలా బాగా కూడా వస్తుంది, ఆమ్లెట్ ఫ్లఫీగా వస్తుంది. తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేస్తున్నానండి. క్యారెట్ తురుము కూడా వేసుకొని గరిటతో అయితే ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడైతే ఐరన్ తవా మీదే వేస్తున్నానండి. ఈ కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని గరిటెతోనే ఆమ్లెట్ వేస్తున్నాను. గ్రీన్ ఆమ్లెట్ అంటే ఎందుకనేది ఇప్పుడు మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా. ఇలా పాలకూర వేసుకొని ఆమ్లెట్ వేసుకుంటే స్టమక్ అయితే ఫుల్గా అనిపిస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఏం స్కిప్ చేయకుండా ఇలాంటి హెల్తీ రెసిపీస్తో ఇలాంటి సింపుల్ ఆమ్లెట్స్ తిన్నా కూడా బాగుండిద్ది. నేనైతే ఒక్కొక్క రోజు ఇలా క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పాలకూర వేసి ఆమ్లెట్ వేస్తే చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది. నిజంగా మనకి బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు స్టమక్ ఎంత ఫుల్ఫిల్గా అనిపిస్తుందో ఈ ఆమ్లెట్ తిన్నా కూడా అలానే అనిపిస్తుంది. ఒక్కోసారి అయితే పాలకూరని స్కిప్ చేసి ఓట్స్ అనేవి పౌడర్ చేసి వేస్తాను. అప్పుడు కూడా ఆమ్లెట్ చాలా బాగుండిద్దండి. ఈరోజు అయితే నేను కూడా ఈ ఆమ్లెట్ సలాడ్స్ తిన్నానండి. మార్నింగ్ జ్యూస్ తాగాను కదా, ఇంకా ఇదే మా బ్రేక్ఫాస్ట్ ఈరోజు అయితే. ఇలాంటి సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.